Hi friends, welcome to naatu vydhyam. ఈరోజు మనం చాలా మంది కూడా నాకు కాల్ చేసి అడుగుతున్నారు, వయస్సు పెరిగినా కూడా ఇంకా పెళ్లి చేసుకోలేదని. సో దీనికి కారణం లైంగిక పటుత్వం తగ్గడము, లేదా ఇంట్రెస్ట్ లేకపోవడము, లేదా ఆలోచనలు కలగకపోవడము, అంగస్తంభన సమస్యలు, ఇలా చాలా రకాలైన కారణాల వల్ల వాళ్ళు మ్యారేజ్కి దూరంగా ఉంటున్నామని, సో దీనికి ఏదైనా సొల్యూషన్ చెప్పని చాలా మంది కూడా అడుగుతున్నారు. అసలు వాస్తవానికి మీరు అర్థం చేసుకోవాల్సిన విషయాలు ఇక్కడ చాలా ఉన్నాయి. కొంత వయసు వచ్చిన తర్వాత రతిలో పాల్గొనకపోతే వారి యొక్క పటుత్వం కానివ్వండి, లేదంటే హార్మోన్స్ లెవెల్స్ కానివ్వండి, క్రమక్రమంగా తగ్గిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇది సర్వసాధారణంగా చాలా మందిలో జరిగేటువంటి ఎవరికీ తెలియనటువంటి విషయం. చాలా మంది ఏమనుకుంటారంటే మాకు వయసు పెరుగుతుంది కాబట్టి హార్మోన్స్ తగ్గిపోయాయి కాబట్టి మ్యారేజ్ చేసుకుంటే వచ్చే భార్యను సుఖపెట్టగలుగుతామా లేదా, లేదా మరి ఏదైనా సమస్యలు వస్తాయా, లేదా ఏదైనా గొడవలు అవుతాయా, లేదా అంటే సమాజంలో పరువు పోతుందా, ఇలా చాలా రకాలైనటువంటి ఆలోచనతో చాలా మంది కూడా దూరంగా ఉంటూ ఉంటారు. ఇది సర్వసాధారణంగా చాలా మంది చేసేటువంటి మిస్టేక్. సహజంగా హార్మోన్స్ లెవెల్స్ అనేవి twenty to twenty three years నుంచి విపరీతంగా పెరుగుతూ ఉంటాయి. సో తర్వాత ఏమవుతుంది అని అంటే కొంత ఏజ్ వచ్చిన తర్వాత అవి క్రమక్రమంగా, అంటే వాటిని కనుక మనం సక్రమంగా ఉపయోగించుకోలేనట్లయితే అవి క్రమక్రమంగా తగ్గిపోతూ ఉంటాయి. చాలా మంది కూడా కెరియర్ మీద కాన్సన్ట్రేట్ చేయాలని, లేదా వెల్ సెటిల్డ్ అవ్వాలని, లేదా గవర్నమెంట్ జాబ్ కొట్టాకనే పెళ్లి చేసుకుంటామని చెప్పేసి ముప్పై సంవత్సరాలు దాటినా కూడా మ్యారేజ్కి దూరంగా ఉంటున్నారు. దీనివల్ల ఏమవుతుంది అనేది తెలుసుకోవాలి క్లియర్గా. ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. సో మామూలుగా ఎవరైనా తల్లికి పిల్లలు పుట్టారనుకోండి, వెంటనే ఏమవుతుంది అంటే వాళ్ళకు పాలు వస్తాయి, అంతకుముందు రావు కూడా. ఓకే, ఎందుకు అంటే ఎప్పుడైతే డెలివరీ అవుతుందో పిల్లలు పుడతారో వాళ్ళకు ప్రొలాక్టిన్ అనే ఒక హార్మోన్ రిలీజ్ అవుతుంటుంది. ఈ ప్రొలాక్టిన్ అనే హార్మోన్ అనేది పాలను ఉత్పత్తి చేస్తూ ఉంటుంది. దాని యొక్క కర్తవ్యం, దాని యొక్క పని అనేది పాలను ఉత్పత్తి చేయడం. ఇక్కడ ఏమవుతుంది అని అంటే పిల్లలు ఫీడింగ్ పాలు ఎప్పుడైతే ఇస్తూ ఉంటామో అప్పుడు ఏమవుతుంది, వన్ సైడ్ పాలు అయిపోతాయి, అయిపోగానే మళ్ళీ నెక్స్ట్ సైడ్కి ఇస్తారు. అప్పుడు ఏమవుతుంది, ఈ అయిపోయిన సైడ్ మళ్ళీ ప్రొలాక్టిన్ అనే హార్మోన్ ఏం చేస్తుంది, మళ్ళీ పాలను ఉత్పత్తి చేస్తుంది. అంటే దాని యొక్క వృత్తి ఏంటంటే దాన్ని ఖర్చు పెట్టిన కొద్దీ తిరిగి మళ్ళీ రొటేట్ చేస్తూ ఉండడం దాని యొక్క వృత్తి. సో ఇక్కడ హార్మోన్స్, ఏ హార్మోన్, ఈస్ట్రోజన్ కానివ్వండి, ప్రొజెస్ట్రాన్ కానివ్వండి, టెస్టోస్టెరాన్ కానివ్వండి, ప్రొలాక్టిన్ కానివ్వండి, ఇట్లా కొన్ని రకాలైనటువంటి చాలా రకాలైన హార్మోన్స్ ఉంటాయి మన బాడీలో. సంతోషానికి, అదేవిధంగా దుఃఖానికి, కోపానికి అన్నిటికి కూడా కారణం హార్మోన్సే. ఈ హార్మోన్స్ అనేటివి ఎలా ఉంటుంది అంటే వాటిని ఉపయోగించుకున్న కొద్దీ అవి మళ్ళీ మళ్ళీ రొటేట్ చేస్తూ ఉంటాయి అన్నట్టు. ఇక్కడ కూడా ఏమవుతుందంటే టెస్టోస్టెరాన్ హార్మోన్స్ అనేటివి రతికి సంబంధించినటువంటివి. అంటే ఆలోచనలు, ఆసక్తిని, అదేవిధంగా ఇంట్రెస్ట్ని రతి పట్ల కలిగించేటువంటి హార్మోన్స్ టెస్టోస్టెరాన్ హార్మోన్స్. ఈ హార్మోన్స్ అనేటివి కొంత వయసు పెరిగిన తర్వాత మీ మనం ఏం చేయాలంటే చేసుకోవాల్సిన వయసులోనే పెళ్లి చేసుకోవాలని పెద్దవాళ్ళు అంటుంటారు. అలా చేసుకోవాలి అంటే సుమారుగా ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది ఈ సంవత్సరాల్లో కనుక మ్యారేజ్ చేసుకున్నట్లయితే రతిలో పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. కాబట్టి టెస్టోస్టెరాన్ హార్మోన్స్ అనేవి ఎప్పుడైతే పార్టిసిపేట్ చేస్తారో అప్పుడు అవి బ్లడ్ లో కలిసిపోయి హార్మోన్స్ అనేవి ఖర్చు అయిపోతూ ఉంటాయి. అప్పుడు మళ్ళీ హార్మోన్స్ ఏం చేస్తుంది, మళ్ళీ మళ్ళీ టెస్టోస్టెరాన్ ని మళ్ళీ తయారు చేస్తుంటుంది. అంటే దానికి వర్క్ తలుగుతుంది, వర్క్ చేస్తుంది అన్నట్టు. అంటే అవి ఖర్చు పెట్టినా కొద్దీ మళ్ళీ తిరిగి హార్మోన్స్ ని రొటేట్ చేస్తూ ఉంటుంది. అది దాని యొక్క వర్క్ అన్నట్టు అది. సో మీరు ముప్పై సంవత్సరాలైనా ముప్పై నాలుగు ముప్పై సంవత్సరాలైనా కూడా మీరు పార్టిసిపేషన్ అనేది చేయకపోతే ఇక్కడ హార్మోన్స్ కి పని లేదు. సో పని పని అనేది లేదు కాబట్టి అవి కూడా ఏమవుతాయి, మందగిస్తాయి. సో తర్వాత మీరు ముప్పై ఐదులో ముప్పై ఆరులో మీరు పెళ్లి చేసుకున్నారు అనుకోండి, ఆల్రెడీ వాటి యొక్క పనితీరు అనేది తగ్గిపోయింది. ఇప్పుడు కావాలి హార్మోన్స్ కావాలి, రొటేట్ కావాలి, అంగం గట్టిపడాలి, స్టాండ్ కావాలి, ఇలాంటి అన్ని ప్రయత్నాలు చేసినా కూడా దాని పనితీరు అనేది మెరుగుపడదు. సో అందుకనే చాలా వరకు కూడా ముప్పై సంవత్సరాలు దాటినాక చాలా మంది మ్యారేజ్ చేసుకోవడానికి ఇదే కారణం. కానీ నేను చెప్పే సొల్యూషన్ ఏంటంటే మీరు ఎంత త్వరగా మందులు వాడుకొని, ఎంత త్వరగా క్యూర్ చేసుకొని, ఎంత త్వరగా మీరు పెళ్లి చేసుకుంటారో అప్పుడు మళ్ళీ మీరు హ్యాపీగా మీరు కొనసాగిపోతారు. చాలా మంది అదే చెప్తారు, మ్యారేజ్ చేసుకోకపోవడం వల్లనే మీకు ఈ సమస్య వచ్చింది. మీరు ఎన్ని హాస్పిటల్స్ తిరిగినా, ఎన్ని ప్రాబ్లమ్స్, ఎన్నిసార్లు ఎన్ని మందులు వాడినా, ఎన్ని లక్షలు ఖర్చు పెట్టినా కానీ మీరు మ్యారేజ్ చేసుకోకపోతే ఆ మందులన్నీ వాడినా ప్రయోజనం ఉండదు, మళ్ళీ మొదటికి వచ్చే అవకాశం ఉంటుంది. నా దగ్గరికి కూడా చాలా మంది పేషెంట్స్ వస్తారు. వచ్చి ఏమంటారంటే, సార్ ఇట్లా ప్రాబ్లం ఉంది, నాకు మ్యారేజ్ సెట్ చేద్దాం అనుకుంటున్నారు, మా ఇంట్లో మ్యారేజ్ చూద్దాం, నా పరిస్థితి ఇది ఉంది, నాకు ముప్పై సంవత్సరాలు దాటింది, అంగ సంబంధ ప్రాబ్లం ఉంది, కానీ మా ఇంట్లో వాళ్ళు బలవంతంగా నాకు ఇప్పటికీ ఎంబడి పడుతున్నారు, పెళ్లి చేసుకోమంటున్నారు, నా పరిస్థితి ఏంటి అని అడుగుతారు. అప్పుడు వాళ్ళని నేను సజెస్ట్ చేస్తాను, మెడిసిన్స్ ఉంటాయి బాబు, మెడిసిన్స్ పలానా డోసులు ఉంటాయి, ఇంత ఖర్చు అవుతుంది, మీరు మందులు వాడుకోండి, తర్వాత మ్యారేజ్ చేసుకోండి, ఏం ప్రాబ్లం ఉండదు అని చెప్తాం. కొంతమంది అప్పుడు ఏం చేస్తారంటే మేము ముఖ్యంగా చెప్తాం, బాబు నీకు టూ మంత్స్ మ్యారేజ్ ఉందంటున్నారు కాబట్టి టూ మంత్స్ వరకు మందులు వాడుకుని మ్యారేజ్ అయినాక కూడా మళ్ళీ ఇంకొక టూ మంత్స్ వాడుకోండి అని మేము సజెస్ట్ చేస్తాం. ఎందుకంటే మ్యారేజ్ అయిన కొత్తలో ఇద్దరి మధ్యలో ఫిజికల్ బాండింగ్ అనేది తక్కువగా ఉంటుంది కాబట్టి ఒకరి మధ్యలో ఒకరి బాండింగ్ డెవలప్ అయ్యేదాకా మీరు అంటే ప్రాబ్లం ఫేస్ చేయదన్న కొద్దీ మేము అలా వాడుకోమని చెప్తాం. కొంతమంది చూసుకుంటాం సార్ అనుకుంటున్నాము, ఈ వన్ ఇయర్ చేసుకుందాం అనుకుంటున్నాము, కానీ ఇప్పుడు ప్రాబ్లం ఉంది అని అనే వాళ్ళకి ఏం చేయాలి అని అంటే వీళ్ళు మందులు వాడిన తర్వాత చాలా సాధ్యమైన తొందరగా మ్యారేజ్ సెటిల్మెంట్ అనేది చేసుకోవాలి. ఒకవేళ మీరు మందులు వాడుకొని మళ్ళీ ఒక టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ వాటి ఎఫెక్ట్ ఉంటుంది. ఆ టూ ఇయర్స్ వరకు కూడా మీరు మళ్ళీ మ్యారేజ్ చేసుకోకుంటే ఏమవుతుందంటే మనం డెవలప్ చేసిన ఈ హార్మోన్ లెవెల్స్ కానివ్వండి, ఆ ఈ గ్రంథుల యొక్క పనితీరు మెరుగుపరిచిన విధానం కానివ్వండి, ఇవన్నీ కూడా మళ్ళీ క్రమక్రమంగా తగ్గిపోతుంది. అంటే వాటికి వర్క్ ఉండడం లేదు. మనం ఏం చేస్తున్నాం, రీసైక్లింగ్ చేస్తున్నాం అంటూ దాని దాని అంతా కూడా మళ్ళీ మంచిగా రిఫర్బిషన్ లాగా చేస్తున్నాం అన్నట్టు, వాటిని మంచిగా పనిచేసే విధంగా తయారు చేస్తాం. కానీ మళ్ళీ మీరు పార్టిసిపేట్ చేయడం లేదు అనుకోండి, వాటికి పని ఉండదు, మళ్ళీ మళ్ళీ మొద్దుబారిపోతాయి, అలాగే అవుతుంది. సో ఇక్కడ మీరు విషయం ఏంటి అని అంటే మీరు మ్యారేజ్ చేసుకోవాలనుకుంటే మన్ ముందు మంచి ట్రీట్మెంట్ తీసుకొని హార్మోన్స్ లెవెల్స్ అన్ని పెరిగిన తర్వాత మీరు మ్యారేజ్ చేసుకొని రెగ్యులర్ పార్టిసిపేషన్లోకి వెళ్ళండి. తర్వాత ఏ భయం ఉండదు, ఏ టెన్షన్ అవ్వాల్సిన అవసరం కూడా ఉండదు. చాలా మంది భయపడుతున్నారు, ఎందుకంటే మ్యారేజ్ చేసినాక మళ్ళీ ఇలాంటి సమస్యనే వస్తే ఎలా, పరువు పోతుంది సమాజంలో, భార్య దగ్గర పరువు పోతుంది, ఇజ్జత్ పోతుంది, ఇవన్నీ ఎట్లా అని చాలా మంది భయపడి దూరంగా ఉంటున్నారు. బట్ ఎప్పుడు కూడా అది కరెక్ట్ కాదండి. మీరు మ్యారేజ్ ఎంత లేట్ చేస్తుంటే మీరు అంత బలహీన పడుతుంటారు. మీ యొక్క స్పర్మ్ క్వాలిటీ, వాటి యొక్క motility కూడా అంత తగ్గిపోతూ ఉంటుంది. తద్వారా వయసు ఎక్కువగా అయిన వాళ్ళలో స్పర్మ్ క్వాలిటీ తక్కువగా ఉండడం వల్ల పిల్లలు బలహీనంగా పుట్టే అవకాశాలు చాలా మందిలో ఉంటాయి. కాబట్టి సాధ్యమైన తొందరగా మీరు మ్యారేజ్ చేసుకునే ప్రయత్నం చేసుకోండి. ఒకవేళ మీరు ముప్పై సంవత్సరాలు దాటిన తర్వాత పార్టిసిపేషన్ లేకుండా నరాల బలహీనతల వల్ల కానీ హార్మోనల్ ఇంబ్యాలెన్సింగ్ వల్ల మీరు బాధపడుతుంటే దీనికి మెడిసిన్ ఇస్తాము. ఆ మెడిసిన్ కంటిన్యూగా ఒక త్రీ టు ఫోర్ మంత్స్ మందులు వాడుకోండి. వీలైనంత తొందరగా మీరు మ్యారేజ్ చేసుకోండి. ఎక్కువ రోజులు మ్యారేజ్కి సెటిల్ అవ్వాలి అంటే మీరు సెటిల్ అయినా సెటిల్ కాకపోయినా మ్యారేజ్ అనేది తప్పదు. మ్యారేజ్ అయినా కూడా సెటిల్ అయినా కూడా మీరు రెగ్యులర్గా ఫాలో అవ్వచ్చు భార్యతోటి, సెటిల్ కాకపోయినా భార్యతోటి నడుస్తూనే ఉంటుంది జీవితం అనేది. ఇంకా మీరు వెల్ సెటిల్డ్ అనేది మాత్రం అంత ఫాస్ట్గా ఎవ్వరు కూడా ఏది కాదు. దాని గురించి అనవసరంగా టైం వేస్ట్ చేసుకొని ఇలాంటి ప్రాబ్లమ్స్ని కొని తెచ్చుకోవద్దు. తర్వాత ఒంటరిగా ఎంత సెటిల్ అయినా కూడా అది వేస్ట్. ఓకేనా? ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. సాధారణ తొందరగా మ్యారేజ్ చేసుకునే ప్రయత్నం చేయండి. దీనిలో కూడా మన దగ్గర మంచి మంచి డోసెస్ ఉన్నాయి. Five thousand course, eight thousand, twelve thousand, twenty thousand వరకు కూడా మంచి బెస్ట్ బెస్ట్ కోర్సెస్ ఉన్నాయండి. ఇమ్మీడియట్ గా వన్ మంత్ లో కూడా రికవరీ అయ్యేటటువంటి అద్భుతమైన ఔషధాలు కూడా ఇప్పుడు ఆయుర్వేదంలో అందుబాటులో ఉన్నాయి. వాటి ద్వారా మీ ప్రాబ్లమ్ చాలా త్వరగా క్యూర్ చేసుకుని సాధ్యమైనంత తొందరగా మీరు మ్యారేజ్ చేసుకోండి. ఒకవేళ మ్యారేజ్ అయ్యి ఇలాంటి రీసెంట్ లో సమస్యలతో బాధపడుతున్నా కూడా ట్రీట్మెంట్ తీసుకున్నట్లయితే ఈ సమస్యలు పూర్తిగా క్యూర్ అవుతాయి వితౌట్ ఎనీ సైడ్ ఎఫెక్ట్స్ తోటి. సో ఇలాంటి సమస్యలు మీరు ఫేస్ చేసినట్లయితే మనం మమ్మల్ని సంప్రదించవచ్చు. దీని కొరకు కింద స్క్రోల్ నెంబర్స్ కి ఫోన్ ద్వారా, వాట్సాప్ ద్వారా, లేదా కింద డిస్క్రిప్షన్ మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనల్ని, మెడిసిన్స్ కూడా పొందవచ్చు. మీరు రాలేని పరిస్థితులు ఉంటే కొరియర్ ద్వారా కూడా మెడిసిన్ తెప్పించుకునే అవకాశం naatu vydhyam చాలా మొదటి నుండి అందిస్తుంది. అండ్ ఈ నెల సెప్టెంబర్ ఇరవై ఆరో తారీఖున హైదరాబాద్ లో క్యాంప్ కూడా మనం కండక్ట్ చేస్తున్నాం. అక్కడ బ్రాంచ్ కూడా స్టార్ట్ చేస్తున్నాం అండి. ఎవరైనా నన్ను హైదరాబాద్ లో సంప్రదించాలి, ఇంత దూరం రాలేము అని అనుకున్న వారు ముందుగా అపాయింట్మెంట్ తీసుకొని ఇరవై ఆరో తారీఖు నన్ను అక్కడ సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనలు, మెడిసిన్స్ కూడా మీరు పొందవచ్చు. ఈ అవకాశాన్ని హైదరాబాద్ పరిసర ప్రాంత ప్రజలు అందరూ ఉపయోగించుకుంటారని కోరుకుంటున్నాను. అండ్ నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. కింద డిస్క్రిప్షన్ మన గ్రూప్ లింక్ ఉంది, లింక్ ద్వారా జాయిన్ అవ్వండి. మరెన్నో అద్భుతమైన చిట్కాలని అందరూ ఎప్పటికప్పుడు పంపిస్తూనే ఉంటాను. Thank you.